Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Directors గురించి ఈ స్పెషల్ వీడియో. ఎస్పెషల్లీ మన ఈసీలో ఒక మంచి డైరెక్టర్ ఉన్నాడు. సో తను లోపాలు తను చెప్పకపోతే నాకు తెలిసి ఎవరూ చెప్పరు. మనకు మనం తోపులం అనుకుంటాం. మన స్క్రిప్ట్, మన మేకింగ్ అల్టిమేట్గా ఉంటుంది, అసలు వేరే లెవెల్లో ఉంటుందని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. సో నాకు అంటే వచ్చే మెసేజ్ల పరంపరలో ఈ మెసేజ్ నన్ను చాలా బాగా అట్రాక్ట్ చేశాయి. సార్, మీ పవర్ అనేది సినిమా ఇండస్ట్రీకి అలా అలల్లాగా తాకుతూ ఉంది. నేను చేసే సినిమా ఒక్కసారి సపోర్ట్ చేయండి, ఇండస్ట్రీకి ఉప్పెన్లా తగులుతుందని చెప్పేసి మెసేజ్ చేశారు. తను ఎవరో కాదు, ప్రసాద్. సో తను ఇంటెన్షన్ కరెక్టే, తను అనుకునేది కరెక్టే, అన్నీ కరెక్టే. మేజర్గా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా చేయాలి అంటే అసలు సిసలైన ప్రాబ్లం ఏంటి అంటే టీమ్ని మేనేజ్ చేయడం, టీమ్ని కోఆర్డినేట్ చేసుకోవడం, ఆర్టిస్టులు టెక్నీషియన్ని హోల్డ్ చేయగలగడం. టీమ్ మేనేజ్మెంట్ రాకపోతే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఈ సినిమా మీరు చేయలేరు. ఎస్పెషల్లీ ప్రసాద్కే కాదు, అలాంటి డైరెక్టర్స్ చాలామంది టాలెంటెడ్ డైరెక్టర్స్ ఈసీలో ఉన్నారు. వాళ్ళకు ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఇచ్చేసేయండి మేము చూసుకుంటా ఉంటారు. ఇచ్చేసిన తర్వాత 1-2 రోజులు కూడా మీరు షూట్ చేయలేరు. ఎందుకంటే వాళ్ళను హ్యాండిల్ చేయలేరు. ఆర్టిస్టులు టెక్నీషియన్ని ఆన్ లొకేషన్లో హ్యాండిల్ చేయలేకపోతే కష్టం. మీరు మంచి డైరెక్టరే, మేకింగ్ బాగా చేయగలరు. వీళ్ళు ఉంటే కదా, ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఉంటే కదా. కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఎలా ఉంటారో తెలుసా మెంటాలిటీ? చెప్పనా? కొంచెం పచ్చిగా చెప్పనా? ఈ రోజు వచ్చిన ఆర్టిస్టు రేపు వస్తాడో లేదో తెలియదు. వాళ్ళకి ఏంటంటే ఆన్ స్పాట్ ఏవో జరిగిపోవాలి. కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఈసీకి ఎలా వస్తారో తెలుసా? బీభత్సమైన లొకేషన్ ఉంటుంది, దాంట్లో వందల మంది ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఉంటారు. వాళ్ళ ఊహలు చెప్తున్నా. బీభత్సమైన కెమెరాలు ఉంటాయి, మంచి మంచి ఆర్టిస్టులు టెక్నీషియన్లు, నోటెడ్ ఆర్టిస్టులు ఉంటారు, వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, కెమెరాలు లైట్లు పగిలిపోతుంటుంది అక్కడ లొకేషన్కి వెళ్తే అని అనుకుంటూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఈ సినిమా చాలా సింపుల్గా చిన్న ఎక్విప్మెంట్తో ఒక పర్టికులర్ ఆర్టిస్టులతో టెక్నీషియన్లతో షూట్ జరుగుతూ ఉంటుంది. వాళ్ళ ఊహ వేరు, ఇక్కడ వచ్చిన తర్వాత రియాలిటీ వేరు. అక్కడికి వచ్చి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో నేను 100 సార్లు చెప్పినా కూడా వాళ్ళ ఊహలు అలాగే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఊహించిన ఊహ ఇక్కడ లేదనుకోండి, ఇక్కడ రియాలిటీలో అది లేదనుకోండి, ఏం చేస్తారు? ఆ రోజు మాత్రం రైట్ వచ్చాము, ఈసీలోకి వచ్చాము, రైట్ ఈరోజు ఉందామని చెప్పేసి ఈవినింగ్ వరకు చాలా ఓపిక్గా ఉంటారు. మరుసటి రోజు కనపడరు వాళ్ళు. వాళ్ళకి కావాల్సిందంటే ప్రభాస్ లాంటి హీరో కావాలి. సో నేను ఇందాక చెప్పినట్టు విందులు వినోదాలు కావాలి, ఒక బీభత్సమైన సెటప్లు కావాలి. ఇవన్నీ ఉంటేనే సినిమా అనే భ్రమలో ఉంటారు వాళ్ళు. అలా ఉంటేనే మనం చేస్తామనే భ్రమలో ఉంటారు. ఇన్ కేస్ అలాంటి లొకేషన్కి వాళ్ళు ఏమైనా వెళ్తారా అంటే, అలా వెళ్ళిన వాళ్ళు కూడా అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? నేరుగా ఇందిరానగర్ గడ్డ మీదకి వెళ్తారు. ఆ లారీల్లోనూ వ్యాన్లలోనూ ఎక్కి జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్తారు.
అలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా వెళ్తారు. కానీ వెళ్ళిన వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఎక్కడో దూరంగా విసిరేసినట్టు జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి అసలు హీరోల దగ్గరికి వీళ్ళని పోనివ్వరు పోనివ్వరు. వీళ్ళకి పెట్టే ఫుడ్ వేరు, కథ వేరు, ఇవన్నీ ఉంటాయి. అలా easy cinema through junior ఆర్టిస్ట్గా వెళ్ళిపోయి అక్కడ సర్వైవ్ కాలేక, ఏం చేసుకోలేక, తెచ్చిన డబ్బులు అయిపోయి మరలా వెనక్కి ఇంటికి వెళ్ళిపోయిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. మరలా ఈ సినిమాకి రావాలంటే మొహం చెల్లదు. ఇలా ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఈసీలో ట్రావెల్ అవుతుంటారు. వాళ్ళని ఏం చేయలేం. మార్చగలమంటే మార్చలేం. మైండ్ సెట్ అలాగే ఉంటుంది. అలాంటి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు పట్టుకొని నువ్వు వాళ్ళను హోల్డ్ చేయలేక సినిమాని 2 రోజుల్లో మూసేస్తావు. డైరెక్టర్స్ చెప్పేది, సార్ నా వల్ల కావట్లేదని చెప్పి చేతులు ఎత్తేస్తావు. అప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? నేను టాలెంటెడే సార్, నా స్క్రిప్ట్ వేరే లెవెల్లో ఉంది, మేకింగ్ కూడా చేయగలను, నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి వదిలేస్తే ఆ ప్రాజెక్ట్ సిచ్యువేషన్ ఏంటి? అందువల్లే అర్థమైందా ప్రాక్టికల్గా? అందువల్లే ఫస్ట్ నువ్వు ఒక్కడివే ఉంటే ఈసీలోకి వచ్చి ప్రాజెక్ట్ చూసుకో. ఫస్ట్ టీమ్ మేనేజ్మెంట్, నీకు ఎలాగో మేకింగ్ వస్తుందిగా, నీ స్క్రిప్ట్ అల్టిమేటే కదా. ఫస్ట్ టీమ్ మేనేజ్మెంట్ ఎలా అనేది చూసుకో. ఎలా వాళ్ళని హోల్డ్ చేయగలగాలి, ఇది ప్రాక్టికల్గానే వస్తుంది. నేను చెప్తే నువ్వు చెప్తే రాదు, ఎవరో చెప్తే రాదు. ఇది ప్రాక్టికల్గా నువ్వు ఎక్స్పీరియన్స్ అయ్యి, ఆహా ఈ వచ్చిన ఆర్టిస్టే ఆ సీన్లు మొత్తం కొట్టేసి పంపించాలి అంతే. రేపు వస్తాడా లేదా నో ప్రాబ్లం, వచ్చినా ఓకే, రాకపోయినా ఓకే. రేపు మళ్ళీ ఎవరో కొత్త ఆర్టిస్టులు వస్తారు, వాళ్ళకి ఏమేమి సీన్లు ఉన్నాయి చేసుకుంటూ వెళ్ళాలి. మేజర్గా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చేసేప్పుడు ఆల్మోస్ట్ దాంట్లో చేసే మేజర్ టీం అంతా ప్రతిరోజు ఉండాలి లొకేషన్లో. అలా ఉంటేనే పనులు అవుతాయి. నేను 4 ప్రాజెక్టులు చేశాను జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో గండా తర్వాత. 4 ప్రాజెక్టులు సూపర్ సక్సెస్ కంప్లీట్ చేశాం. నేను ఇంత చెప్తున్నా, ఇంత చేస్తున్నా కూడా, లీడ్ నేనే ఉంటున్నా కూడా, ఆర్టిస్టులు, టెక్నీషియన్లు వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల హ్యాండ్ ఇస్తూనే ఉంటారు. కానీ మేజర్ టీమ్ని ఎలా పెట్టుకుంటాను తెలుసా? డైరెక్షన్ డిపార్ట్మెంట్ నా దగ్గర టెక్నికల్గా కూడా వర్క్ చేస్తున్నారు, వాళ్ళకి క్యారెక్టర్ కూడా ఇచ్చేస్తాను. అంటే వాళ్ళు ప్రతిరోజు నా దగ్గరే ఉంటారు. పొరపాటున ఈ కాంబినేషన్ సీన్స్ రాలేదనుకోండి, ఇంకో సీన్స్ పెట్టుకుంటాం, షూట్ ఆపడం ఉండదు. అలా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చేయాలి. ఇవన్నీ ఎలా తెలుస్తాయంటే ప్రాక్టికల్గా మీరు అక్కడ ఎక్స్పీరియన్స్ అయ్యేటప్పుడు తెలుస్తాయి. ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అంటే కంబైన్డ్గా మల్టీ టాలెంటెడ్ ఉన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్ పెట్టుకున్నాను అనుకోండి, అందరూ చచ్చినట్టు మన దగ్గరే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ప్యాషన్, నాకు ప్యాషన్, సరిపోయింది, సినిమా అయిపోతుంది. ఇవన్నీ ఎలా తెలుస్తాయి మీకు? చెబితేనే తెలుస్తాయి, లేకపోతే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అయితే తెలుస్తాయి. చెప్తే కొంత తెలుస్తుంది, ఎక్స్పీరియన్స్ అయితే అక్కడ ప్రాక్టికల్గా ఏం చేయొచ్చు అనే క్లారిటీ వస్తుంది. అలా వచ్చినప్పుడు టీంని మేనేజ్ చేయగలిగినప్పుడు మీరు ప్రతి పనిలోనూ మీరు అక్కడ ఇన్వాల్వ్ అవుతున్నారు అనుకోండి, మనం ఇచ్చిన పనే చేయాల్సిన అవసరం లేదు, అన్నిట్లోనూ సపోర్ట్, అందరికీ సపోర్ట్ అవుతున్నారు అనుకోండి, ఆ డైరెక్టర్ కంటిన్యూగా ఈసీలో సినిమాలు చేయగలడు.
మీరు ఇచ్చిన వరకు ఇచ్చినట్టు ఇచ్చి సపరేట్ కూర్చున్నారనుకోండి, మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ప్రసాద్, మీరు గతంలో 2 ప్రాజెక్టులు మీరు వర్క్ చేశాను, రమణ ప్రాజెక్టుకి వాటికి వెళ్ళాను అన్నారు, నెరజాన వాటికి. మీరు ఏం వర్క్ చేశారో ఒకసారి చూసుకోండి. నాకు ఇన్పుట్స్ వస్తూనే ఉంటాయి. మీరు ఓన్లీ ఇచ్చిన వర్క్ ఉండి సైలెంట్గా ఉంటే పనులు కావు. అన్నిట్లోనూ ఇన్వాల్వ్ అయిపోయి అన్ని చోట్ల ప్రసాద్ ఉంటే చాలు అన్నంతగా మీరు ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా ఈసీలో ప్రాజెక్ట్ పడుతుంది. మీరు కూర్చున్న చోట కూర్చొని ఆ పని అయిపోయింది, నా పని కాదు కదా అని కూర్చుంటే రెగ్యులర్ ప్రాజెక్టులు అయితే కాదు, సినిమాలు కావు ఇక్కడ. అన్నీ మన పనులే. ఈవెన్ నేను సెట్కి వచ్చాను అనుకోండి, అవసరమైతే అక్కడ సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే టీ కాఫీలు ఇవ్వడానికి కూడా నేను రెడీగా ఉంటాను. ఎందుకంటే నాకు సినిమా అనేది ప్యాషన్. ఆ సినిమా స్టార్ట్ అవ్వాలి, క్లోజ్ అవ్వాలి, ఆ సినిమా కంప్లీట్ అవ్వాలి, ఎటు తిరిగి కంప్లీట్ అవ్వాలి. దానికోసం ఎంతైనా చేస్తాను నేను. అంత డెడికేషన్ మీ దగ్గర ఉన్నప్పుడు ఈసీలో ప్రాజెక్ట్ పడుతుంది. లేకపోతే మీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా, ఎన్ని మంచి స్క్రిప్ట్లు ఉన్నా కూడా ఈసీ ఎంటర్టైన్ చేయలేదు. ఎందుకంటే 2 రోజులతో ముగిసిపోయే 2 రోజులే, మీరు 2 రోజులు కూడా హ్యాండిల్ చేయలేరు. చేతులు ఎత్తేస్తే ఆగిపోయే ప్రాజెక్టులకి ఈ సినిమా ఎంటర్టైన్ చేయదు. అర్థం చేసుకోండి. ప్రతి డైరెక్టర్ ఈ స్పెషల్ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, బయట ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు ఒక్క ప్రాజెక్ట్ అయినా వర్క్ చేసుకోవాలి. ఒకరే ఉంటే, టీం ఉందనుకోండి, మీరు ఆల్రెడీ మీకు మీ పర్టికులర్ టీం ఉంది, నేనేం చెప్పినా వింటారు అనుకుంటే దాని లెక్కలు వేరు. టీం ఉంటే ఇమ్మీడియట్ స్క్రిప్ట్ చెప్పి ఏం చేయాలనేది ప్రిపేర్ అవ్వచ్చు. టీం ఉంటే అన్నదానికి ఏం చేస్తారంటే, ప్రసాద్ ఏం చెప్పాడంటే, నాకు 10 వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి సార్, ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి మెసేజ్లు చంపేస్తున్నారు నన్ను. వాళ్ళు ఎవరు రారు, మీరు అనుకుంటారు అంతే. సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఏమో మొదటి రోజు వస్తారేమో, రెండో రోజు కనపడరు. టీం అంటే అది కాదు, మీ పర్మనెంట్ టీం, మీకోసం పనులు చేసే టీంలు ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ విజయ్ ఉన్నాడు, 40-50 మంది తన దగ్గర టీం ఉంటుంది. తను ఎప్పుడు ఎక్కడ ఏం చెప్పినా కూడా ఆర్టిస్టులు, టెక్నీషియన్లు వింటారు. ఎందుకు? రెగ్యులర్గా షూట్ జరుగుతూనే ఉంటాయి వాళ్ళ దగ్గర. అలాంటి టీంలు మీ దగ్గర ఉన్నాయా? ఉంటే క్లారిటీ ఇవ్వండి. ఓన్లీ వాట్సాప్ గ్రూప్లో నాకు 400 మంది ఉన్నారు సార్, 500 మంది ఉన్నారు సార్ అంటే పని చేయవు అవి. వాళ్ళు వినరు మాట. Be practical. మీ టీంలో ఎంతమంది ఉన్నారు? 5 మంది ఉన్నారా, 10 మంది ఉన్నారా, 15 మంది ఉన్నారా, 20 మంది ఉన్నారా? రెడీ అవ్వండి. ఊరికే ప్రాజెక్ట్ ఫైనల్ చేసుకునేసి 2 రోజులు షూట్ చేసి ఆగిపోయే ప్రాజెక్టులు చేయొద్దు. మీ కెరియరే లాస్ట్లో పడుతుంది. ఎందుకంటే ఒక్కసారి మీరు ఆగిపోయే ప్రాజెక్ట్ చేశారనుకోండి, లైఫ్లో ఈ సినిమాలో మళ్ళీ ప్రాజెక్ట్ చేయలేరు. అది ముఖ్యమా అంటే ఈసీకి ఇంకా రాలేరు మళ్ళీ. అది ముఖ్యమా? లేదు టీం అంతా సెట్ చేసుకునేసి పర్మనెంట్గా కంటిన్యూగా ఈసీలో ప్రాజెక్టులు చేయడం అనేది ఇది ముఖ్యమా? ఆలోచించుకోండి మీరే. అందువల్లే డైరెక్టర్స్కి ఈ స్పెషల్ వీడియో ఇవ్వాలనుకున్నాను. కొన్ని పచ్చి నిజాలు, మరీ దారుణమైన పచ్చి నిజాలు చెప్పాలనుకున్నాను, చెప్పాను. సో ఈసీకి వచ్చే ప్రతి డైరెక్టర్ ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఒక్కరుగా ఉంటే టీములోకి ఎంటర్ అవ్వండి. బయట ఎక్కడో ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవడు ఏ నా కొడుకులు ఎవరు మీకు. ఈసీలోకే రండి, ఈసీలో ఎక్స్పీరియన్స్ అవ్వండి.
కంటిన్యూగా ప్రాజెక్టులు అవుతూనే ఉంటాయి. దాంట్లోకి ఎంటర్ అవ్వండి. ఇంకోటి ఏంటంటే మీరు బయట నుంచి వచ్చి ఇక్కడ అదే పనిగా మీరు ఫైనాన్షియల్గా లేకపోయినా కూడా ఇక్కడికి వచ్చి హాస్టల్స్లో ఉండి, నేను వారం రోజులు ఉంటాను సార్, నాకు వారం రోజులు ఏదైనా షూటింగ్ చెప్పండి, నేను అలా ఎక్స్పీరియన్స్ అవుతాను. ఇంత కుదరదు. సినిమా ప్యాషన్ ఉంటే సినిమా చివరి వరకు ఉండాలి. ఒక నెల రోజులు మీరు హాస్టల్లో ఉండి ఎన్ని చేసే పనులు కావు, వర్కౌట్ కావు. ఎప్పుడు కూడా సినిమా చేస్తున్న సినిమాల మీద మీరు ప్రెజర్ పెట్టద్దండి. నేను వన్ మంత్ ఉంటాను సార్, వన్ మంత్లో అర్జెంటుగా నాకు నాలుగైదు సినిమాలు ఇవ్వండి, ఎక్స్పీరియన్స్ అయ్యి వెళ్తానంటే కుదరదు. మీరు పర్మనెంట్గా ఆ ప్రాజెక్ట్కి మీరు ఎలా వస్తారు ఏంటి అనేది ఈసీ అవన్నీ గమనించదు. ఎందుకంటే తప్పదు. ఒక ప్రాజెక్ట్ అవ్వాలంటే ప్రతి ఆర్టిస్టు, టెక్నీషియన్ కష్టాలన్నీ వింటూ ఉంటే కష్టం. మీరు ఒక ప్రాజెక్ట్కి ఫుల్ ఫ్లెడ్జ్గా వర్క్ చేసుకోగలరా? అది వన్ వీక్ పట్టచ్చు, వన్ మంత్ పట్టచ్చు, డైరెక్టర్ బట్టి ఉంటుంది. 3 మంత్స్ కూడా పట్టచ్చు. నేను వన్ మంత్కే నేను ఫైనాన్షియల్గా అక్కడ ప్రిపేర్ అయ్యాను సార్. వన్ మంత్ కాకుండా మరలా అంటే నాకు కష్టమైపోతుంది. ఇలాంటి కండిషన్స్ పెట్టద్దండి. ఖచ్చితంగా సినిమాకి మీరు పూర్తిగా వర్క్ చేసుకోగలరా, వర్క్ చేసుకొని ఎక్స్పీరియన్స్ అవ్వగలరా, అవి చూసుకోండి. చూసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. సో మీకోసం మీరు వారం రోజులు, నేను 2 రోజులు ఉంటాను సార్, వస్తున్నాను సార్, 2 డేస్ ఉంటాను, నాకు అర్జెంటుగా షూటింగ్లు చెప్పండి అంటే కుదరదు అట్లా. ఈసీ రూల్స్లో మీరు రావాలి కానీ మీ రూల్స్లో ఈసీ రాదు. అర్థం చేసుకోండి. కొంచెం నేను కఠినంగానే చెప్తాను ఇవన్నీ మీ భవిష్యత్తు గురించే, మీ గురించే. ఇవన్నీ ఏ చెప్పినా కూడా మీ గురించే, అర్థం చేసుకోండి. ఈసీ రూల్స్లోకి మీరు రండి. మీరు ఈసీని మీ రూల్స్లోకి తీసుకురావాలని ప్రయత్నం చేయొద్దు. అది ఎప్పుడు రాదు, ఎప్పటికి కుదరదు అది. అర్థం చేసుకొని ఈసీతో ట్రావెల్ అవ్వండి. మీరు ఒక్కరుగా ఉంటే ఈసీతో ఈసీ ప్రాజెక్టులు చేసుకుంటూ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకోండి. ప్రతి పనిలో మీరు ఇన్వాల్వ్ అవ్వాలి. ప్రతి డైరెక్టర్ ప్రతి పనిలోని ఇన్వాల్వ్ అవుతేనే మీరు హ్యాండిల్ చేయగలరా లేదా టీం అని తెలుస్తుంది. మేకింగ్ వీడియోస్ చేస్తుంటారు, అవన్నీ రిలీజ్ చేస్తుంటారు, మేము చూస్తూనే ఉంటాం అన్నీ. మీరు చేయగలరా, ఎంత యాక్టివ్గా ఉన్నారు అనేది. లేదు మీరు యాక్టివ్గా లేకపోతే ఎవరేం చేస్తారు? మీరు సంవత్సరాలు చేసినా కూడా అలాగే ఉంటుంది. ఎక్స్పీరియన్స్ మాత్రమే వస్తుంది, ఏదో అంతో ఎంతో ఎక్స్పీరియన్స్ వస్తుంది. కానీ ఎక్స్పీరియన్స్ మీరు డైరెక్ట్ చేయడానికి పనికి రావాలి. అలా ప్లాన్ చేసుకోండి. సినిమా ఇండస్ట్రీలో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలంటే ఈసీ డైరెక్టర్గా మీరు అడుగులు వేయాలి. అడుగులు వేయాలంటే ముందు ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఎక్స్పీరియన్స్ కావాలంటే ఈసీతో వర్క్ చేయాలి. వర్క్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. మీరు కొందరు ఏం చేస్తారంటే, నేను అబ్జర్వేషన్కి వస్తాం సార్, నేను గమనిస్తాను, నేను లొకేషన్కి వచ్చి గమనిస్తాను, నాకు అర్థమైపోతుంది అంటారు. అబ్జర్వేషన్కు ఈ సినిమా ఏ డైరెక్టర్ని ఎంటర్టైన్ చేయదు. మీరు బయట ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండొచ్చు, కానీ జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఈ పద్ధతులు వేరు. మీరు వచ్చారంటే ఎంత పెద్ద పెద్దవాళ్ళైనా ఎంత చిన్నవాళ్ళైనా సరే ఖచ్చితంగా లైట్ పట్టాల్సిందే, కెమెరాల దగ్గర మీరు ఉండాల్సిందే, అవి చెప్పిన పనులు చేయాల్సిందే. ఎంత చిన్న పనులైనా ఎంత పెద్ద పనులైనా డైరెక్టర్ చెప్పింది చేయాల్సిందే. ఈగోలు మడిచి పక్కన పెట్టి మీరు ఈసీలో వర్క్ చేయాలనుకుని వస్తే హ్యాపీగా రావచ్చు. ఈగోతో ఎక్కువ ఉన్నాను సార్ అంటే అసలు ఈసీ ఛాయలు కూడా రావద్దు. ఈగో ఇక్కడ పనిచేయదు.
ఈగోలు మడిచే మనము మడిచి పక్కన పెట్టి ఈసీకి రావాల్సి ఉంటుంది. అలా రాగలిగే దమ్మున్న డైరెక్టర్సే రండి. లేకపోతే నా ఛాయలకు కూడా రావద్దు, ఈసీ కాంపౌండ్కి రావద్దు, మీకు వర్కౌట్ కాదు. అర్థం చేసుకోండి. సో ఈసీ ఆ చిన్న సినిమాలు నేను ఏం ఎక్స్పీరియన్స్ అవుతానని చెప్పి ఎవరో డైరెక్టర్ మెసేజ్ పెట్టినారు. నేను ఏం ఎక్స్పీరియన్స్ అవుతాను సార్, నాకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చి చూడండి, మీ రూపురేఖలు మార్చేస్తా అంటారు. నా రూపురేఖలు మీరు మార్చడం ఎందుకు డార్లింగ్స్? ఈసీ ఎలా ట్రావెల్ అవ్వాలో, ఎలా డెవలప్ అవ్వాలో ఈసీకి తెలుసు. మీరు మీ భవిష్యత్తును డిజైన్ చేసుకోండి, నన్నేం మారుస్తారు? అర్థం చేసుకోండి. అలా ఎక్స్పీరియన్స్ అవ్వలేను నేను, చాలా పెద్ద తోపు సార్, ఒకరి కింద నేను చేయను అనుకుంటే అలాగే ఉండండి. అలాగే ఇంట్లో కూర్చొనేసి టీవీలు చూసుకుంటూ కూర్చోండి. Love you darlings. ప్రతి డైరెక్టర్ ఈ వీడియోని చూసి కొంచెం కఠినంగా ఉన్నా కూడా వాస్తవాలు ఇవే. సో మీరు అన్నిటికీ ప్రిపేర్ అయిపోయి ఈసీకి వస్తాననుకుంటే హ్యాపీగా రండి. లేకపోతే నేనే కాదు, ప్రపంచంలో ఏ దేవుడు కూడా మిమ్మల్ని డైరెక్టర్ చేయలేడు. ఎందుకంటే మీకోసం ఏ నా కొడుకులు రారు, ఒక్క వారణాసి సూర్య మాత్రమే వస్తాడు, గుర్తుపెట్టుకోండి. నా పేరు వారణాసి సూర్య. ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి వచ్చేయండి. Thank you, love you. Me Varanasi @Rajamouli. Thank you.